ఇదే సార్ R T C బస్టాండ్ లోపలికి ప్రయాణికులు పోవడం, తర్వాత స్టాండింగ్ అంటే సార్. ఒకసారి చూడండి సార్. వి కోట R T C బస్టాండ్ గురించి నాలుగు మాటలు చెప్పండి అన్న మీరు.
ఫుల్ ఫుల్ ఆపోజిట్ ఇక్కడ బండ్లు, కార్లు, టూ వీలర్లు, ట్రాక్టర్లు, రైతుల బండ్లు మస్తుగా వస్తూ ఉంటాయి.
ఈ రెండు ఈ రెండు అంగళ్ళు ఎత్తిపించాలా?
ఇవన్నీ ఎత్తనే సార్. మీ పోయేదానికి కూడా చాలా ఇక్కడిగా ఉంది. వీడియో తీస్తాడు పోతే పోయేటట్టు ఓకే. పోతుంటా పోతుంటా ఇలా బండ్లు వస్తూ ఉంటాయి, టూ వీలర్లు, ముందర కారు, టూ వీలర్లు.
పాపం ఈ బండ్లు చూడండి, ఇక్కడ టర్న్ చేయాలంటే ఎంత ఇబ్బంది పడుతున్నారో, ఎంత ఇబ్బంది పడుతున్నారో ఆర్టీసీ డ్రైవర్లు మా సోదరులు ఎంత ఇబ్బంది పడుతున్నారో చూడండి.
సర్కిల్లో, ఈ పలాంనగర్ సర్కిల్లో
ఈడ రెండు రెండు అంగళ్ళు ఎత్తిపించాలి.
అన్నా మీరు ఎన్ని సంవత్సరాలుగా చూస్తున్నారన్నా ఈ ఆర్టీసీ బస్టాండ్ని?
అది
చాలా ఓల్డ్ ఇక్కడ మేము చూసినంత కాలం మన రాయలసీమలోనే లేదు ఇంత మాత్రం బస్టాండ్,
ఇది ముప్పై ముప్పై ఐదు ఏళ్ళు నుంచి చూస్తానమ్మా.
అన్నా
అంత చండాలంగా ఉంది.
మూడు రాష్ట్రాలు కూడల నుండి వచ్చే బస్సులన్నా ఇది చూడండి అన్న, కటింగ్ చేయడానికి ఎంత బాధపడుతున్నారు, ఎంత ఇబ్బంది పడుతున్నారని చూడండి అన్న. ఒకసారి తమిళనాడు బస్సు ఇది, తమిళనాడు రాష్ట్రం నుండి వస్తూ ఉంది. మన వి కోట ఆర్టీసీ బస్టాండ్ లోపలికి వస్తుందన్న, ఒకసారి చూడండి.
ఇవ్వండి ఇక్కడ కూడా ట్రాఫిక్ ట్రాఫిక్
ఇక్కడ చూడండి అన్న ట్రాఫిక్. ఇక్కడ ముందర ఈ దుకాణాలు దుకాణాలు పెట్టిన వల్ల ఎంత ట్రాఫిక్ కలుగుతూ ఉందంటే ఖచ్చితంగా దీనిపైన స్పందించాలన్న మీరు. కాస్త వి కోట
ఎండాకాలం మొన్న కూడా టూ వీలర్ ఆటో గుద్దుకుని ఉన్నాయి.
వి కోట ఆర్టీసీ బస్టాండ్ గురించి కాస్త శ్రద్ధ తీసుకోవాలని మీకు తెలియజేస్తున్నానన్న.
ఈ రెండు.
సార్ ఇదే సార్ మా వి కోట ఆర్టీసీ బస్టాండ్ సార్. ఎంత సుందరీకరణగా ఉందో ఒకసారి చూడండి సార్. ఇదే సార్ మా వి కోట ఆర్టీసీ బస్టాండు. మీ దృష్టికి నేను తీసుకొస్తున్నాను సార్. సార్ ఇది మరుగుదొడ్లు సార్, ఇది వి కోట మరుగుదొడ్లు సార్. సార్ ఇదే సార్ ఆర్టీసీ మరుగుదొడ్లు. ఇదే సార్ ప్రజలు ఇక్కడ త్రాగునీరు సార్, ఇది ప్రయాణికులు త్రాగునీరు.
నీళ్ళు వస్తాయి, నీళ్ళు కుళాయి వస్తాయి.
ప్రయాణికులు ఇటు నుండి వస్తారు సార్. ఇదే సార్, ఒకసారి మీరు మీ దృష్టికి నేను తీసుకొస్తున్నాను సార్, చూడండి. ఇదే సార్ మా వి కోట R T C ప్రయాణికుల కోసం ఒక దారం సార్. చుట్టూ కం చుట్టూ మన బస్టాండ్ కనిపించకుండా చుట్టూ కాంప్లెక్స్ కట్టేసాను సార్.
బోరు పెళ్ళి.
చూడండి సార్, సర్కస్ చేయడము, బస్సు కటింగ్ చేయాలంటే ఎలా ఇబ్బంది పడుతున్నారో ఒకసారి చూడండి, ఒకసారి చూడండి సార్. సార్ బస్టాండ్కి ప్రధాన రహదారి సార్, ఇది ప్రధాన దారి సార్. ఇదే సార్ వి కోట బస్టాండ్ అంటే ఇంత అధ్వానం ఎక్కడా లేదు సార్. వి కోట బస్టాండ్ ఉన్నంత అధ్వానము, R T C బస్టాండ్ ఉన్నంత అధ్వానము ఏదీ లేదు సార్. ఇక్కడ చూడండి సార్, ముందర కమర్షియల్ కమర్షియల్ అంగళ్ళకి అంగళ్ళు కట్టి బాడీకి ఇచ్చేదానికి తెలుస్తుంది. వి కోట బస్టాండ్ని అభివృద్ధి చేయడం తెలియదా సార్? ఒకసారి చూడండి సార్, రెండు బస్సులు వస్తే ఒక బస్సు పోవడానికి కాదు, ఒక బస్సు లోపలే ఉంటుంది సార్. ఇది సార్ కటింగ్. ఈ రోడ్ల పరిస్థితి చూడండి సార్, వర్షం పడిందంటే ఖచ్చితంగా ఎవరు కానీ లోపలికి రారు సార్. అక్కడ చూడండి సార్, మలమూత్రాలు అక్కడే విసర్జిస్తున్నారు బయటనే. చుట్టూ అటుపక్క చెన్నై హైవే రోడ్డు సార్, ఈ రోడ్డు వచ్చింది పలమనే రోడ్డు సార్. సార్ ఒక బస్సు వస్తే ఒక బస్సు లోపల పోవడం కాదు, ఒక బస్సు బయటికి రాదు సార్. ఇక్కడ ట్రాఫిక్ అర్ధ కిలోమీటర్ దాకా చేరుకుంటుంది సార్. బస్సు లోపలికి పోవాలంటే, బస్సు రావాలి బయటికి రావాలంటే. ఒకసారి మీ దృష్టికి తీసుకుని వస్తున్నాను సార్, చూడండి. ఇక్కడ మొత్తము టోటల్గా ఇటు సైడు అటు సైడు కాంప్లెక్స్లు కట్టి కాంప్లెక్స్ రూములు కట్టిందను ఈ వీళ్ళకి ఇక్కడ బాడిగలకి ఇచ్చినారు సార్. R T C లోపల ఉన్నటువంటి సదుపాయాలని మర్చారు సార్.
Sir, మీరు స్పందించి మా వి కోట RTC బస్టాండ్ని సుందరీకరణ చేయవలసిందిగా పలమనేరు నియోజకవర్గం గణేష్ యాదవన్న గారి యువసైన్యం తరపున కోరుచున్నాం సార్. అలాగే వి కోట మా అన్నదాన సేవా సంఘం ద్వారా తెలియజేస్తున్నాం సార్, మీ దృష్టికి తీసుకొస్తున్నాము. చూడండి సార్, ఒక బస్సు వస్తే ఒక బస్సు లోపలికి రాను కాదు సార్. ఇదే సార్ మా వి కోట RTC బస్టాండ్. ఒకసారి చూడండి సార్, దీన్ని RTC బస్టాండ్ అంటారా మరేమైనా అంటారా? మీరే ఒకసారి మీ దృష్టికి తీసుకుని వస్తున్నాను, మీరే ఆలోచించుకోండి సార్. ఎలా సార్ ప్రయాణికులు లోపల రావడం? ఈరోజు మీ ముందుకు రావడానికి ముఖ్య ప్రధానము మా వి కోట RTC బస్టాండ్. ఈరోజు ఆంధ్ర రాష్ట్ర గౌరవ ముఖ్యమంత్రి గారికి మరియు ఆంధ్ర రాష్ట్ర గౌరవ ఉప ముఖ్యమంత్రి గారికి మరియు ఆంధ్ర రాష్ట్ర RTC రోడ్డు రవాణా శాఖ మంత్రివర్యులకు మరియు చిత్తూరు జిల్లా గౌరవ పార్లమెంటు సభ్యులు ఎంపీ గారికి మరియు చిత్తూరు జిల్లా గౌరవనీయులైనటువంటి జిల్లా పరిషత్ చైర్మన్ గారికి మరియు చిత్తూరు జిల్లా గౌరవ కలెక్టర్ గారికి, పలమనేరు నియోజకవర్గం గౌరవ శాసన సభ్యులు గారికి మరియు RTC ఎండి గారికి మరియు వి కోట మండల తహసీల్దార్ గారికి, వి కోట మండల ఎంపీపీ గారికి, వి కోట పంచాయతీ సర్పంచ్ గారికి నా యొక్క విన్నపం. అయ్యా, మా వి కోట RTC బస్టాండు హీన పరిస్థితిలో, దుష్ట పరిస్థితిలో ఉన్నదయ్యా. ఒకసారి మీరందరూ దీనిపైన దృష్టి పెట్టి, మా యొక్క వి కోట RTC బస్టాండ్ పైన దృష్టి పెట్టి ఒకసారి మీరు చూడవలసిందిగా కోరి ప్రార్థిస్తున్నాము సార్. మూడు రాష్ట్రాల కూడలిలో ఉన్నటువంటి మా యొక్క వి కోట అభివృద్ధి అభివృద్ధి పదంలో ఎంతో ముందుకు తీసుకువెళ్తున్నది సార్. ఇక్కడ మూడు రాష్ట్రాలు, తమిళనాడు, ఇటు తమిళనాడుకు వెళితే ఇరవై ఐదు కిలోమీటర్లు, ఇటు కర్ణాటకకు వెళితే ఒక కిలోమీటర్ సార్. బార్డర్లో ఉంది సార్ మా వి కోట పట్టణం. ఎంతో అభివృద్ధి చెందుతుంది సార్. కానీ RTC బస్టాండ్ మాత్రం ఇంతవరకు అభివృద్ధి చెందలేదు సార్. సార్, మా యొక్క RTC బస్టాండ్లో ఒకసారి మీరు చూస్తే మీకే తెలిసి వస్తుంది సార్.
ఒక బస్సు లోపలికి వెళితే ఒక బస్సు బయట రావడానికి చాలా ఇబ్బంది పడుతున్నారు సార్ మా డ్రైవర్ సోదరులు. మా RTC డ్రైవర్ సోదరులు అయితే ప్రతిరోజు నిత్యం ఈ బస్ స్టాండ్లోకి ఎందుకు రావాలా అని బాధపడుతున్నారు సార్. సార్ ఒక బస్సు బయట బయట నుండి ఒక బస్సు పోతే లోపల నుండి ఒక బస్సు రావాలంటే అర్ధ కిలోమీటర్ ట్రాఫిక్ జామ్ అవుతుంది సార్ వికోట వికోట పట్టణంలో. దయచేసి స్పందించండి సార్. RTC బస్టాండ్ అనేది కనబడకుండా ఇరుపక్కల సార్, ఇటు తమిళనాడుకు వెళ్ళే హైవే రోడ్లోను ఇటు పలమనేరుకు వెళ్ళే హైవే రోడ్లను రెండు పక్కల చుట్టూ ప్రహారీ గోడ లేకుండా చుట్టూ అంగళ్ళు సార్, కాంప్లెక్స్ మాదిరి అంగళ్ళు కట్టేసి బాడుగలకు ఇచ్చినారు సార్. సార్ బాడుగులు అంగళ్ళు కట్టి బాడుగులకు ఇచ్చే దానిపైన ఉన్నటువంటి శ్రద్ధ RTC బస్టాండ్ లోపల శుభ్రపరిచి క్లీన్గా రహదారులు నీట్గా రోడ్లు వేపించి నీట్గా బాత్రూములు కట్టించి నీట్గా లోపల మంచి స్పెషల్ ప్రయాణికులు కూర్చోవడానికి మంచి బల్లలు వేపించి లోపల సార్ మీరు మీరు వెళ్ళి చూసినారంటే మీకే అర్థమవుతుంది సార్. అక్కడ శౌచాలయము కానీ లేదు. ఆ శౌచాలయంలో అక్కడ ఉన్నటువంటి మొత్తం వ్యర్థ పదార్థాలంతా రోడ్డు పైకి వస్తున్నది సార్. ప్రయాణికులు వచ్చి చూసేవారు ప్రతి ఒక్కరూ ముక్కు పైన వేలు పెట్టుకొని ఇదా వి కోట RTC బస్టాండ్ అంటున్నారు సార్. సార్ పంది కుక్కలు, ఎలకలు, పాములు ప్రతి ఒక్కటి తిరుగుతున్నది సార్. మీరు ఆ రోడ్ల పరిస్థితి ఒకసారి చూడండి సార్. సార్ RTC బస్టాండ్ని కమర్షియల్ చేసేసి మీరు చుట్టూ మీరు అంగళ్ళు కట్టిపిచ్చి బాడీలకు ఇచ్చి ఆ బాడీలకు వచ్చే డబ్బు ఎక్కడికి వెళ్తుంది సార్? ఎవరి జేబులోకి వెళ్తుంది సార్? ఒకసారి ఆలోచించుకోండి సార్. వీకోటాలో ఖచ్చితంగా RTC బస్టాండ్ని సుందరపరిచి కాంప్లెక్స్ మొత్తం తీసివేసి రెండు పక్కల వాహనాలు నిలబడే మాదిరి రెండు పక్కల వెళ్ళే మాదిరి మీరు రహదారులు ఏర్పరచుకుంటూ చుట్టూ మన RTC బస్టాండ్ చుట్టూ ప్రయాణికులు కూర్చోవడానికి షెల్టర్లు వేపించి సుందరీకరణ చేసి పార్క్ మార్క్ చేసిన చో మీకు మేము అభినందిస్తాం సార్. లేకుంటే పలమనేరు నియోజకవర్గం గణేష్ యాదవ్ యువసేన తరపున ఈరోజు నేను ఒక్కనే మాట్లాడుతున్నాను సార్. రేపు పది మంది మాట్లాడవచ్చు సార్, ఎల్లుండి ఇరవై మంది మాట్లాడవచ్చు సార్. దాని తర్వాత వెయ్యి మందితో గణేష్ యాదవ్ అన్నతో కూడా కలిసి వెయ్యి మందితో వచ్చి మేము కూర్చుంటాం సార్ RTC బస్టాండ్ లోపల.
Sir, మీ దృష్టికి ప్రతి ఒక్కటి మేము తీసుకొస్తున్నాం సార్. ఈరోజు R T C బస్టాండ్ గురించి మేము తెలియజేస్తున్నాము. రేపు వేరే ఒకటి పైన స్పందిస్తాము. దయచేసి అధికారులు కానీ, ఇక్కడ ఉన్నటువంటి ప్రజలు కానీ, ఇక్కడ ఉన్నటువంటి సంఘకర్తలు కానీ, ఇక్కడ ఉన్నటువంటి సంఘ సంఘ సంస్కృ మన మనకు సంబంధించినటువంటి కొంతమంది వ్యక్తులు ఉన్నారు, వారు కానీ, తర్వాత అన్ని కుల సంఘాల వ్యక్తులు కానీ, చదువుకున్న మేధావులు కానీ, తర్వాత అన్ని పార్టీలకు సంబంధించినటువంటి నాయకులు కానీ దీనిపైన స్పందించి వి కోట R T C బస్టాండ్పై శ్రద్ధ పట్టి శ్రద్ధ చూపి R T C బస్టాండ్ని సుందరీకరణ చేయవలసిందిగా పలమనేరు నియోజకవర్గం గణేష్ యాదవ్ అభిమానులు యువసేన తరపున తెలియజేస్తున్నాను. అందరికీ ధన్యవాదాలు.